As usual Mahesh Babu చాలా బాగా చేశాడు. అదే చెప్తున్నా కదా, trivikram cinema లాగా ఏం అనిపించాలి. ఒకప్పుడు trivikram సినిమా అంటే అంత ఎక్సైట్మెంట్ ఉండే, చూడాలని అనిపించేది. అసలు ఆ ఫ్లేవర్ ఇక్కడ లేదు,
శ్రీలీల శ్రీలీల
అంత ఎక్కువ ఏం లేదు. Okay, Sreeleela as usual dance ఇద్దరు కొట్టింది. శ్రీలీల వల్ల ఏమో mahesh babu ఇంకా చాలా బాగా చేశాడు. ఎట్లుంటుంది యాజ్ it ditto కదా పాతవాన్ని.
అంటే అన్ని మూవీస్ కలిపి పెట్టారని,
హనుమాన్ ఇంకా చూడలేదమ్మా,
మ్యూజిక్ అన్ని మూవీస్ ని కలిపి పెట్టారని.
అంతే కదా,
మీ రేటింగ్ ఎంత మేడం?
రాలేదు.
మొక్కలో మూవీ చెప్పాలంటే నాగార్జున గారే, ఇంకా అంతమించి చేయలేదు. Thank you.
Bro Trivikram brand కనిపిస్తుంది సినిమాలో.
ఏది
trivikram గారి బ్రాండ్ ఉంటది కదా అప్పుడే.
ఆ trivikram ఏది మన గుంటూరు కారమా? గుంటూరు trivikram కన్నా ఆ కుర్చీని మడతపెట్టి trivikram కొట్టాలి సినిమా.
ఆ guntur Karam
ఎందుకంటే ఈ సినిమాలో ప్లస్లు ఏమన్నా ఉన్నాయంటే trivikram గారు కాదు, బాబు గారే. సినిమాకి dance, fights, elevations, background score, comedy, satirical ఇవన్నీ కూడా బాబు గారికి ఇద్దాం. స్టోరీ పరంగా చూస్తే trivikram గారు చాలా కొంచెం మైనస్ అయింది సినిమా. అందరికీ పండగ టైం కాబట్టి అందరికీ నచ్చుతుంది, కానీ క్రెడిట్ అంతా కూడా ప్లస్ పాయింట్లు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని mahesh babu గారికి ఇద్దాం, మైనస్లు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని trivikram గారికి ఇచ్చేద్దాం. ఎందుకంటే చాలా బాగుంది డ్యాన్స్.
కుర్చీ మడత పెట్టిన సాంగ్ బాగుందా?
ఇప్పుడు శ్రీలీల మనకు తెలుసు డ్యాన్స్ ఎలా అవుతుందో, శ్రీలీలకి తగ్గట్టుగానే బాబు గారు కూడా డ్యాన్స్ చేయడం జరిగింది. కానీ అదే కుర్చీ మడత పెట్టి trivikram కొట్టాల, అలా ఉంది స్టోరీ అయితే. ఒక రకంగా చెప్పాలంటే పర్లేదు, బ్లాక్ బాస్టర్ సూపర్ హిట్ నేను చెప్పను, కానీ సినిమా బాగుంది. పండగ టైంలో అందరికీ నచ్చుతుంది, ప్రతి ఒక్కరు చూడండి. Out of five rating cinema two point five వరకు మనం ఇవ్వచ్చు.
క్లైమాక్స్ ఎలా ఉంది బ్రో?
క్లైమాక్స్ ఎలా ఉందంటే అల వైకుంఠపురం సినిమా మనం చూసాం కదా, అజ్ఞాతవాసి సినిమా మనం చూసాం కదా, ఈ రెండు మిక్స్ అయితే ఒక క్లైమాక్స్ అది అలా ఉంది. ఒక రకంగా అంటే mahesh babu గారు ప్లస్ సినిమాకి. మరి ఏం చేయాలి ఇదే అన్న సేమ్.
మదర్ సెంటిమెంట్ బాగుందంటగా.
ఇంకా నీకు మదర్ సెంటిమెంట్ అంటే చెప్తున్నానా, మైనస్ ఏదైనా ఉంటే ఆయనకి ఇచ్చేద్దాం trivikram, ప్లస్ ఏమైనా ఉంటే బాబు గారికి ఇచ్చేద్దాం అది. ఎందుకంటే సినిమా బాబు గారి కోసం చూస్తారు, trivikram కోసం చూడరు సినిమా, బాబు గారి కోసం. ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నిన్న premiere show Hanuman cinema premiere show వేశారు. అక్కడ హీరో గొప్పతనం లేదు, అక్కడ డైరెక్టర్ గొప్పతనం ఉంది, ప్రశాంత్ వర్మ గొప్పతనం ఉంది, కానీ ఇక్కడ హీరో గొప్పతనం. సినిమాలు కొన్ని కొన్ని సినిమాలు కొన్ని కొన్ని రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ప్రశాంత్ వర్మ అనే వ్యక్తి ఆ రెండు వందల యాభై మూడు వందల యాభై కోట్లు అంటే మన ఆదిపురుష్ సినిమా తీశాడు ఓం రౌత్, నాకు ఇచ్చాడు కింద ఇరవై ఐదు కోట్లు పెట్టి సింపుల్గా ప్రశాంత్ వర్మ బ్రహ్మాండ సినిమా తీసుకున్నాడు. ఆ క్రెడిట్ అంతా ప్రశాంత్ వర్మ. ఈ సినిమా గుంటూరు గారి క్రెడిట్ అంతా కూడా బాబు గారిదే, మైనస్ అంతా త్రివిక్రమే. అంతమించి చెప్పడానికి ఏం లేదు సినిమా.
ఓకే.
Guntur Karam సప్పబడింది అంటారు.
బ్రో Guntur Karam సప్పవాళ్ళే బ్రో.
ఆ నోట్ల కారం కొట్టు వెళ్తుంది అదే.
బ్రో ఆ కారం తెచ్చుకొని ఒక్కసారి guntur karam కింద పెట్టుకుంటే చాలా వేడిగా ఉంటది బ్రో, మంట అయితే తట్టుకోలేం బ్రో. అది బ్రో guntur karam, ఇక నేను చెప్పలేను బ్రో.
ఏషియాలోనే మిర్చికి ఏషియాలోనే పెద్దది ఎక్కడ ఉందంటే గుంటూరులో ఉంది.
గుంటూరులోనే ఆ guntur karam ప్యాంట్ అనగా వేసుకుంటే అమ్మో చెప్పలేం బ్రో.
ఫుల్ ఘాటు guntur Karam అంటే ఫుల్ ఘాటు.
అదైతే.
శ్రీలీల నువ్వేనా హాటు.